ఒక మాట, ఒక సంఘటన, ఒక గుర్తు మన మనసులో ఎన్నో నిద్రలేని రాత్రులను సృష్టిస్తుంది. ఒకసారి మనకు జరిగిన నొప్పిని మనం వదులుకోకుండా దాన్ని మనసులో పదే పదే తిరగబెట్టి ఇంకాస్త బాధగా మార్చుకుంటున్నామేమో. మీరు ఎప్పుడైనా మీ బాధలపై శ్రద్ధ పెట్టి ఆలోచించారా? నేను ఈ బాధని ఎందుకు పట్టుకొని తిరుగుతున్నాను, దీంతో నాకు ఏం ఉపయోగం అని? బాధ వదలడం అంటే మర్చిపోవడం అని కాదు, ఆ నొప్పికి గౌరవాన్ని ఇచ్చి మనలోని బలాన్ని గుర్తించడం. మన బాధను ఒక పాఠంగా మార్చుకొని మనశ్శాంతికి మార్గం వేయడం. ఇప్పుడే నిర్ణయం తీసుకోండి, నా బాధలు నా భవిష్యత్తును నడపవు. నేను వాటిని గౌరవంగా వదులుకుంటాను. నాకు శాంతి అవసరం, శిక్ష కాదు. ఇది మీ జీవితం. మీ బాధను దాచుకోవటానికో లేక బంధనాల నుండి బయటపడటానికో ఏది నిర్ణయించుకుంటారో అది మీ జీవితాన్ని మారుస్తుంది. మీరు బాధను వదిలిపెట్టిన అనుభవం ఉందా? కింద కామెంట్స్లో పంచుకోండి. ఇలాంటి మరిన్ని భద్రతా విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవ్వండి. మీకు శాంతి కావాలి అనుకుంటే ఇది మీ స్పేస్.